Hi friends, welcome back to our channel. మనం ఈరోజు సమ్మక్క సారక్క దేవతల జన్మ రహస్యం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సమ్మక్క సారక్క దేవతల కథ తెలంగాణ గిరిజనుల గర్వానికి, త్యాగానికి ప్రతీక. మేడారం జాతర ఎందుకు చేస్తారంటే వారి ధైర్యం, న్యాయ పోరాటం, దేవతా శక్తిని గుర్తు చేసుకోవడానికి చేస్తారు. చాలా ఏళ్ల క్రితం ఇప్పటి తెలంగాణలోని అడవుల ప్రాంతంలో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు పాలన ఉండేది. అక్కడ గిరిజనులు పాలించిన ఒక వీరుడు ఉన్నాడు. అతని పేరే పగిడిద్దరాజు. అతని భార్యే సమ్మక్క. ఆమె చాలా ధైర్యవంతురాలు, న్యాయప్రియురాలు. వాళ్ళ కుమార్తె సారక్క. ఇప్పుడు మనం రాజు గిరిజనుల మధ్య పోరాటం గురించి తెలుసుకుందాం. కాకతీయ రాజు గిరిజనులపై భారీగా పన్నులు వేసేవాడు. పగిడిద్దరాజు, సమ్మక్క దీనికి వ్యతిరేకంగా నిలబడ్డారు. మా ప్రజలపై అన్యాయం చేయకూడదు అని రాజును ఎదిరించారు. దీంతో యుద్ధం జరిగింది. సమ్మక్క త్యాగం. యుద్ధంలో పగిడిద్దరాజు మరణించాడు. సారక్క తీవ్రంగా గాయపడింది. సమ్మక్క చివరిదాకా పోరాడింది. చివరికి ఆమె అడవిలోకి వెళ్లి దేవతగా లీనమైపోయింది. సారక్క కూడా కొంతకాలానికి దేవతగా మారింది. అప్పటి నుంచి వాళ్లను ప్రజలు అమ్మవార్లుగా పూజిస్తున్నారు. అసలు మేడారం జాతర ఎందుకు చేస్తారు? సమ్మక్క సారక్కల త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికి, గిరిజనుల గౌరవానికి గుర్తుగా, దేవతల ఆశీర్వాదం పొందటానికి, కష్టాలు తొలగిపోవాలని ప్రార్థించడానికి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మేడారం అడవిలో భారీ జాతర జరుగుతుంది. అసలు సమ్మక్క పుట్టుక రహస్యం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అడవిలో ఒక వేటగాడు ఒక చిన్న పాపను చూశాడు. ఆ పాప చుట్టూ పులులు, పాములు కాపలా కాస్తూ ఉండేవి. ఆ పాపే సమ్మక్క. దైవశక్తితో పుట్టిన బిడ్డగా భావించి వేటగాడు ఆమెను ఇంటికి తీసుకెళ్లి పెంచాడు. అప్పటి నుంచే ఆమెకు ప్రత్యేక శక్తులు ఉన్నాయని తెలుసుకున్నాడు. ఇది ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. పగిడిద్దరాజుతో వివాహం. సమ్మక్క పెద్దయ్యాక గిరిజన వీరుడు పగిడిద్దరాజును పెళ్లి చేసుకుంది. వాళ్ళు ప్రజలను న్యాయంగా పాలించారు. ప్రజలు వారిని దేవుడిలా గౌరవించారు. కాకతీయ రాజు గిరిజనులపై అధిక పన్నులు, అన్యాయాలు, బలవంతపు వసూళ్లు చేశాడు. సమ్మక్క దీనికి ఎదిరించింది. అడవిలో ఉండే మాకు రాజ్యపు చట్టాలు వర్తించవు అని చెప్పింది. సారక్క త్యాగం. యుద్ధంలో సారక్క వీరంగా పోరాడి గాయపడింది.
ఆమె ఒక చెట్టు కింద పడిపోయింది. అక్కడే ఆమె దేవతగా మారింది. సమ్మక్క అదృశ్యం. సమ్మక్క చివరి యుద్ధం తర్వాత చిలకలగుట్ట అడవిలోకి వెళ్ళింది. ఆమె రక్తం నేలలో కలిసిపోయి దేవతగా మారింది. అక్కడే సమ్మక్క గద్దె ఉంది. ఇప్పటికీ అక్కడే సారక్క గద్దె ఉంటుంది. జాతరలో జరిగే ముఖ్య ఆచారాల గురించి తెలుసుకుందాం. కుంకుమ భరించడం. భక్తులు కుంకుమ తీసుకొని మొక్కులు తీర్చుకుంటారు. బెల్లం నైవేద్యం. టన్నుల కొద్దీ బెల్లం సమర్పిస్తారు. ఇది మాధుర్యం, ఐక్యతకు గుర్తు చేస్తుంది. అడవి నుంచి దేవతల రాక. పూజారులు అడవిలోకి వెళ్ళి సమ్మక్క సారక్కలను తీసుకువస్తారు. ఇది చాలా పవిత్రంగా భావిస్తారు. గిరిజన నృత్యాలు. డోలు తాళాలతో ప్రత్యేక నృత్యాలు. దీంతో యుద్ధం మొదలయ్యింది. మేడారం జాతర విశేషం. 2 సంవత్సరాలకు ఒకసారి దాదాపు 1.5 కోట్ల మందికి పైగా భక్తులు వస్తుంటారు. కుంభమేళా తర్వాత అతిపెద్ద జాతర. అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటే ఉద్యోగం, పెళ్లి, వ్యాపారం, సంతానం, ఇల్లు మొదలైన వంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.